అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అసుర తొమ్మిదవ భాగం. ఏకేకి కాలు చేతికి గాయాలవ్వటంతో డాక్టర్కి ఫోన్ చేసి అతనికి ఏం మెడిసిన్స్ ఇవ్వాలో, ఎలాంటి ఆహారం అందించాలో అడిగి తెలుసుకుంది నివేద. అతని కుడి చేతికి గాయం అవ్వటం వల్ల తనే స్వయంగా తినిపించాల్సి వచ్చింది. అతనికి మెడిసిన్స్ ఇచ్చి మంచం మీద సరిగ్గా పడుకోపెట్టి తన గదికి చేరుకునేసరికి సుమారు పన్నెండయింది. తను ప్రయాణంలో ఉండటం వల్ల సరిగ్గా ఏమీ తినలేదు. ట్రైన్ దిగిన వెంటనే ఎయిర్పోర్ట్కి చేరుకుంది. ఏకేని కలిసిన తర్వాత తినే అవకాశం రాలేదు. నివ్వి, నీకోసం కాదు, నువ్వు పని చెయ్యాలన్నా నువ్వు తినాల్సిందే, వెళ్ళు. నీ నిర్లక్ష్యంతో నన్ను కేకలు పెట్టేలా చేస్తున్నావు. తన బ్రెయిన్ చెప్తుంటే తన కడుపులో పేగులు ఇలానే అరుస్తున్నట్టు అనిపించింది. తలుపు తీసుకుని గది బయటకొచ్చి ఏకే రూమ్ దాటి మెట్లు దిగుతూ ఉండగా తన అడుగులకి అనుగుణంగా లైట్స్ ఆన్ అయ్యి ఆఫ్ అవుతున్నాయి. ఇల్లంతా ఆటోమేటిక్ లైటింగ్ సిస్టమ్ పెట్టించారు. ఇంత పెద్ద ఇల్లు ఒక్కరి కోసం అవసరమా? నివేదాకి చీకటంటే చాలా భయం. ఏకే గది ముందు నుండి వెళ్ళాలంటే మరింత భయంగా అనిపించింది. ఆ గది తలుపు కొంచెంగా తెరిచే ఉంది. లైట్ ఆన్ అయిన వెలుగుకి ఏకే నిద్ర లెగుస్తాడేమో అనుకుంది. అంతలోనే తనిచ్చిన మెడిసిన్లో మత్తునిచ్చే టాబ్లెట్ కూడా ఉందని గుర్తొచ్చి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంది. కిచెన్లోకి వెళ్ళి తను తినటానికి ఏమైనా ఉందేమోనని ఫ్రిడ్జ్ మొత్తం వెతికింది. ఏమీ కనిపించలేదు. తాను ఏకే కోసం చేసిన సూప్ మాత్రమే కనిపించింది. రేపు ఆఫీస్కి వెళ్ళాలంటే ఇది తప్ప మరో మార్గం లేదు నివేద అనుకుంటూ ఆ సూప్ని బౌల్లోకి తీసుకుని ఒక్క స్పూన్ తినగానే, ఛా, ఇందులో ఉప్పు లేదు, కారం లేదు, ఈ బాస్ ఎలా తింటున్నాడో ఏంటో తనలో తానే అనుకుంటూ రెండో స్పూన్ నోట్లో పెట్టుకుంది. అయినా ఇది చేసింది నేనే కదా, డాక్టర్ చెప్పిన డైట్ మర్చిపోయావా నివ్వి? తనకి తానే నుదురు మీద చిన్నగా తట్టుకొని ఆ సూప్ని మొత్తం ఖాళీ చేసింది. పైకి వెళ్ళేటప్పుడు ఏకే పాలు తాగుతాడన్న విషయం గుర్తొచ్చి ఫ్రిడ్జ్లో ఉన్న పాలు తీసి వేడి చేసి గ్లాస్లో పోసుకొని ఏకే గది ముందు నిలబడింది. లోపలికి వెళ్ళాలంటే భయం వేసింది. ఇప్పుడెందుకు ఈ పాలు తీసుకొచ్చావంటే, అయినా నిద్రలో ఉన్నవాడు ఎలా లెగిసి పాలు తాగుతాడు? వేద, ఇది నీ డ్యూటీ, నీ డ్యూటీ నువ్వు చెయ్యి, తాగినా తాక్కపోయినా తనలో తానే అనుకుంటూ పిల్లిలా శబ్దం చేయకుండా అడుగులో అడుగు వేస్తూ పాల గ్లాస్ తీసుకెళ్ళి ఆ మంచం పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టింది. తిరిగొస్తూ ఏకే మొహంలోకి చూసి మంచం పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుని, అతన్ని చాలా దగ్గరగా గమనించింది. ఇప్పుడు వేదాలా నటించాల్సిన అవసరం లేదు. నివేదాలా అతన్ని చూడాలనుకుంది. అతనితో ఐదు సంవత్సరాలుగా కలిసి పనిచేస్తుంది. ఏ రోజు ఇలా విశ్రాంతి తీసుకోవటం ఆమెకి తెలీదు. ఇలా ప్రశాంతంగా పడుకున్న తన బాస్ని చూస్తుంటే వేదాకి తృప్తిగా అనిపించింది. గాయమైన చేతిని చూడగానే మనసుకి బాధగా అనిపించింది. చిన్నగా సుతిమెత్తగా అతని చేతి మీద తన చేయి నుంచింది. ఒక్కసారిగా ఏకే ఎడమ చేత్తో వేదా చేతిని గట్టిగా పట్టుకున్నాడు. వేదాకి తన ప్రాణం అక్కడే పోయినట్టు అనిపించింది. అదిరే పెదవులతో భయం భయంగా ఏకే వైపు చూడగానే అతను స్పృహలో లేనట్టు గాఢ నిద్రలో ఉన్నాడు. అతని నుదుటి భాగం కనుబొమ్మలు ముడుచుకుని కనిపించాయి. ఈ మనిషికి ఎప్పుడు పనేనా, ఎప్పుడు టెన్షనేనా? ఆలోచిస్తున్నట్టుగా ఉన్న అతని కనుబొమ్మలు చూసి తనలో తానే అనుకుంది నివేద. నెమ్మదిగా తన చేతిని విడిపించుకుని అతనికి బెడ్షీట్ కప్పి తన గదికి వచ్చేసింది. రేపు తను మాత్రమే మీటింగ్కి వెళ్ళాలి. ప్రతి ప్రాజెక్ట్ గురించి తనే వివరించాలి. అన్నిటినీ ల్యాప్టాప్లో సెట్ చేసుకుని నోట్స్ రాసుకుని టైం చూడగానే రాత్రి రెండున్నర అవుతుంది. కళ్ళు నిలుముకుంటూ ల్యాప్టాప్ని షట్డౌన్ చేసి పక్కన పెట్టి వెంటనే నిద్రలోకి జారుకుంది. రెండో రోజు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అయ్యి ఏకేకి కాఫీ టిఫిన్ అందించడానికి అతని గదిలోకి వచ్చింది. అతను మంచం మీద కనిపించలేదు. అతని కోసం చూస్తూ ఆ గదిలో ఉన్న మరో తలుపు నుండి లోపలికి తొంగి చూసింది. ఆ గది జిమ్ కోసం ఏర్పాటు చేసిన గది. ఏకే కూర్చుని ఎడం చేత్తో డంబెల్స్ ఎత్తుతూ కనిపించాడు. అది చూడగానే వేదాకి వెన్నులో వణుకొచ్చినట్టు అనిపించింది. డాక్టర్ కొన్ని రోజుల వరకు బరువులు మోయొద్దన్నారు. ఇతనేంటిలా? అతనికి కూడా ఈ విషయం తెలిసే ఉంటుంది. నేను చెప్తే తిట్టించుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టే. ఒక చేత్తో టిఫిన్ పట్టుకొని మరో చేత్తో కాఫీ గ్లాస్ పట్టుకొని ఏదో ఆలోచిస్తూ ఉన్న నివేదాన్ని చూసి లోపలికి రమ్మని ఎవరు పిలిచారు? ఏకే గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి వెంటనే స్పృహలోకి వచ్చింది వేద. బాస్, అది మీకు బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చాను. వేద తడబడుతూ మాట్లాడుతుండగానే అతను కోపంగా లేచి వేద వైపు నడుస్తూ పెద్దగా అడుగు వెయ్యబోయాడు. అప్పుడే అతని కాలు బెనికినట్టుగా అనిపించింది. ఒక కాలుకి చిన్నగా సర్జరీ అవటంతో మరో కాలు మీదే బలం పెట్టి నడుస్తున్నాడు. ఇప్పుడు ఆ కాలు కూడా బెనక్క అతనికి కూడా నొప్పి కనిపించి చిన్నగా అరవబోయాడు. వేద ఉండటంతో ఆ శబ్దాన్ని గొంతులోనే ఆపుకొని మరో అడుగు వేయబోయాడు.
కానీ నిలబడలేకపోయాడు. ముందుకి తూలి పడిపోబోతుంటే నివేద ఒక్కడుగులో ముందుకు వచ్చి అతని చేతిని తన భుజం చుట్టూ వేసుకుని నెమ్మదిగా నడిపిస్తూ మంచం దగ్గరికి తీసుకొచ్చింది. సారీ బాస్, మీకు బ్రేక్ఫాస్ట్ కాఫీ తీసుకొచ్చాను అంటూ అతని ముందున్న టేబుల్ మీద ఏర్పాటు చేసి అతని చేతిలో ఉన్న మొబైల్ తీసుకుని మరో పక్కగా పెట్టి అతనికి దిండునందించింది. బాస్, మీరు చెప్పినట్టే అన్నీ చేస్తాను. ఏకే మాట వినకుండానే పరిగెత్తుకుంటూ గది నుండి బయటకొచ్చి ఆఫీస్కి బయలుదేరింది. ఏకేకి చాలా కోపం వచ్చింది. కానీ లెగలేకపోయాడు. చేతిలో ఉన్న దిండుని దూరంగా విసిరికొట్టాడు. అతని చేతిలో మొబైల్ తీసి దిండెందుకు పెట్టిందో ఏకేకి అర్థమైంది. తనకి సహాయం చేసినందుకు thanks చెప్పాలని కూడా అనిపించలేదు. నివేద ఆఫీస్కి వెళ్ళటంతోనే మేనేజర్ ఎదురొచ్చాడు. నివేద, ఇవాళ మీటింగ్స్ మొత్తం మీరే తీసుకుంటారని బాస్ చెప్పారు. మరో అరగంటలో మీటింగ్ ఉంది. దానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేశాను. మేనేజర్ అంటంతో వేద thank you చెప్తూ లోపలికి వెళ్ళిపోయింది. ఆ కంపెనీలోనే కొత్తగా జాయిన్ అయిన నిరంజన్ మేనేజర్ పక్కనే ఉన్నాడు. నేను వింటున్నది నిజమేనా? బాస్కి పిఏగా చేస్తున్న ఒక అమ్మాయి మీటింగ్ తీసుకుంటుందా? నిరంజన్ వెటకారంగా అన్నాడు. తన తెలివితేటలు మాటకారితనం చూస్తే నువ్వు ఈ మాట అనవు. ఇక్కడికి నువ్వు కొత్తగా వచ్చావు. ఆమె గురించి నీకేమీ తెలీదు. బాస్ తనకి బదులుగా వేదాన్ని పంపించారంటే ఆలోచించు. ఇంకో విషయం, ఇలాంటి మాట బాస్ ముందు మాట్లాడావంటే మరో చోట ఉద్యోగం లేకుండా చేస్తారు. జాగ్రత్త. మేనేజర్ చెప్తూనే మీటింగ్కి కావలసిన ఏర్పాట్లు చేయటానికి వెళ్ళిపోయాడు. వేద ప్రాజెక్టు ఫైల్స్ తీసుకుని లోపలికొచ్చింది. ప్రాజెక్టు గురించి ఏకే వివరించేటప్పుడు కూడా హాలంతా నిశ్శబ్దంగా ఉంటుంది. అది అతని మీద ఉన్న భయం వల్ల. వేద వివరిస్తుంటే కూడా హాలంతా అంతే నిశ్శబ్దంగా ఉంది. అది భయం వల్ల కాదు, ఆమె వివరించే తీరు వల్ల, స్పష్టంగా వస్తున్న మాటల గారడి వల్ల. అంతా వింటున్న నిరంజన్ మైమరిచిపోయి ఆమె చెప్తున్నది వింటూ ఉన్నాడు. చాలామంది పెట్టుబడిదారులు తమకొచ్చిన అనుమానాన్ని వెలిబుచ్చారు. మరికొంతమంది తనతో మాట్లాడాలన్న నెపంతో ఏవో ప్రశ్నలు వేశారు. ప్రతి ఒక్కరికి ఓపిగ్గా వాళ్ళ ఆలోచన తీరుకి సరిగ్గా సరిపోయేలా సమాధానమిచ్చింది. మీటింగ్ అయిపోవటంతోనే వేద బయటకు వస్తూ ఉండగా తన ఫోన్లో ఏకే మిస్డ్ కాల్ చూసింది. వెంటనే కాల్ చేసి, బాస్ చెప్పండి వేద అడిగింది. మీటింగ్ అయిపోయిందా? మార్నింగ్ మీటింగ్ అయిపోయింది బాస్. ఇంకా విఎఫ్ఎస్ క్లయింట్ మీటింగ్ ఉంది. ఓ, ఎప్పుడు? మరో గంటలో ఉంది. పావు గంటలో ఇంటికొస్తాను. ఏకే మాటలోని గాఢతని చూసి సమాధానమిచ్చింది వేద. ఓకే చెప్పి వెంటనే కాల్ కట్ చేశాడు ఏకే. బ్యూటీ విత్ బ్రెయిన్ అంటే నిజంగా ఒప్పుకోవచ్చు.
బయటకొచ్చిన నిరంజన్ మేనేజర్తో అన్నాడు, ఇంటికి వెళ్తున్నాను, మీటింగ్ టైంకి వచ్చేస్తాను, దాని ఏర్పాట్లేంటో చూడండి. వేద చెప్పి వెంటనే బయటకొచ్చింది. డ్రైవర్ తన్ని చూడగానే కారు ఎదురుగా తీసుకొచ్చాడు. ఇంటికి వెళ్ళగానే ఏకే గదికి వెళ్ళటానికి మెట్లెక్కపోతూ కిచెన్లో నుండొచ్చిన మాడు వాసనకి అటువైపు వెళ్ళింది. స్టవ్ మీద ఏదో మాడిపోయింది పడిపోయినట్టు చిందరవందరగా ఉంది. మాడిపోయింది పడేసినట్టు సింకు చూస్తే తెలుస్తుంది. కిచెన్ మొత్తం గందరగోళంగా ఉంది. దాన్ని చూడగానే నివేదాకి నవ్వు వచ్చింది. చాలా రోజుల తర్వాత గట్టిగా నవ్వేసింది. ఏకే గుర్తు రాగానే వెంటనే వేగంగా నడుస్తూ మెట్లెక్కింది. మెట్లెక్కబోతున్న వేదాని కంప్యూటర్ స్క్రీన్ మీద చూశాడు ఏకే. మధ్యలో కిచెన్ వైపు వెళ్ళటం కనిపించింది. అక్కడ కెమెరా లేకపోవటం వల్ల వేద ఏం చేసిందో కనిపించలేదు, కానీ ఊహించగలిగాడు. తన నవ్వుని తలుచుకోగానే ఏకేకి కోపం వచ్చింది. అతని గది ముందుకొచ్చి నిలబడింది వేద. స్క్రీన్ మీద చూసిన ఏకే కమిన్ అంటూ లోపలికి పిలిచాడు. వేద లోపలికొస్తూనే అతని గదిలో ఉన్న ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి దాంట్లో ఉన్న కొన్ని పళ్ళు కట్ చేసి ఫ్రూట్ సలాడ్ చేసింది. బౌల్లో పెట్టి స్పూన్ వేసి ఏకే ముందుంచింది. వేద వైపు చిరాగ్గా చూసి బౌల్ వైపు తన చూపుని మార్చాడు. సారీ బాస్ వేద అంటూ అతనికి ఎదురుగా కూర్చొని స్పూన్తో తినిపించింది. కావలసిన మెడిసిన్స్ ఇచ్చి వెంటనే ఆఫీస్కి బయలుదేరింది. నిశ్శబ్దంగా రెండు స్పూన్లు తిన్నాక, నాకేదైనా చెప్పాలనుకుంటున్నావా? ఏకే అడిగాడు. వేద కాసేపు ఆలోచించింది. నథింగ్ బాస్, మార్నింగ్ మీటింగ్లో ప్రాజెక్ట్కి ఒప్పుకున్నారు, ఆ మెయిల్ మీకు పంపించాను వేద చెప్పి మరేమీ మాట్లాడలేదు. ఆమె నిశ్శబ్దంగా ఉన్నా సరే ఏకే మళ్ళీ తిట్టాడు. ఎందుకంత కోపంగా ఉన్నాడో, ఆమె వైపు ఎందుకంత చిరాగ్గా చూస్తున్నాడో నివేదాకి అర్థం కాలేదు. మధ్యాహ్నం మీటింగ్కి వెళ్ళి అదైపోగానే వెంటనే ఇంటికి తిరిగొచ్చింది. బాస్, ఏఎఫ్ కొటేషన్లో మార్పులు చేశారు. మీరెలాంటి కంపెనీతో టైఅప్ అవ్వద్దని వాళ్ళకి ముందే చెప్పారు. అందుకే ఆ డీల్ని క్యాన్సిల్ చేసి ఎంకే డెవలపర్స్ ప్రాజెక్ట్ని ఒప్పుకున్నాను. ఏకేకి ఎదురుగా కూర్చుని తన ల్యాప్టాప్లో చూస్తూ అంతా వివరించింది వేద. ఆ పేరు వినటంతోనే ఏకే కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఏంటది, ఎంకే డెవలపర్సా? అవును బాస్, వేద చెప్పింది. దానికి ఎండి ఎవరు? అర్జున్ కదూ? ఎస్ బాస్, అర్జున్ రెడ్డి. అతన్ని మనం క్లయింట్స్ పార్టీలో ఒకసారి కలిశాము. దాన్ని క్యాన్సిల్ చేసి దానికి బదులుగా ఎన్జే ప్రాజెక్టుకి అగ్రిమెంట్ తీసుకో.
ఏకే చెప్పటంతో ఎప్పట్లానే తల ఊపి దానికి కావలసిన నోట్స్ మొత్తం రాసుకుంది. వేద, ఇంకా ఏదైనా చెప్పేదుందా? మధ్యాహ్నం కూడా ఇదే ప్రశ్న వేశాడు. ఇప్పుడు కూడా అదే ప్రశ్న. ఎందుకు వేస్తున్నాడో వేదాకి అర్థం కాలేదు. నో బాస్, ఇవాళ జరిగింది మొత్తం చెప్పాను. ఆ మాట వినగానే ఏకేకి మరింత కోపం వచ్చింది. అతనికి ఎదురుగా ఉన్న ఫ్లవర్ వాజ్ని తీసి నేలవైపు గట్టిగా కొట్టి గాయమైన కుడి చేత్తో గోడవైపు బలంగా కొట్టాడు. అది రక్తం కారటం మొదలైంది. చేతి నుండి కారుతున్న రక్తాన్ని చూడగానే నివేదాకి కళ్ళు తిరిగినట్టు అనిపించింది. మొండిగా ఉన్న వేద మాయమైపోయింది. భయంతో ఉన్న నివేద బయటకొచ్చింది. తన్ని తాను సముదాయించుకుంటూ బాస్ అంటూ ముందుకు రాబోయింది. ఇవాళ నువ్వు సైటుకి వెళ్ళావు. అక్కడ బయ్యర్తో గొడవ జరిగింది. ఆ విషయం నాకు చెప్పలేదు. నమ్మిన మనిషి మోసం చేసినట్టు చాలా భయంకరంగా అరిచాడు ఏకే. బాస్, గొడవ జరిగిన మాట నిజమే, కానీ ఆ తరువాత మాట్లాడి సరిచేశాను. మీ వరకు వస్తే అతన్ని దూరంగా పంపించేస్తారు. దానివల్ల అతని మీద ఆధారపడి ఇరవై మంది కూలీలున్నారు. వాళ్ళు అన్యాయమైపోతారని మీ వరకు తీసుకురాలేదు. సమస్య మొత్తం తీరిపోయింది. తనకు వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ చెప్పింది వేద. సమస్య తీరిందా లేదా అని కాదు, నువ్వు నాకు చెప్పావా లేదా? ఇదొక్కటే కాదు, ఇలాంటి విషయాలు ఎన్నో దాస్తున్నావు. నువ్వు తప్పు చేశావు. మంచాన్ని ఆసరాగా తీసుకుని నెమ్మదిగా నడుస్తూ వేదాన్ని బయటికి తోసేసి గది తలుపులు వేసేశాడు ఏకే. అతనితో మాట్లాడిన విషయం చెప్పకపోవటం తన తప్పే, అది వేదాకి తెలుసు. కానీ ఎన్నో విషయాలు చెప్పట్లేదు అంటమే తెలియలేదు. బాస్, నా తప్పేమీ లేదు, నేనెలాంటి తప్పు చేయలేదు వేద అంటూ రెండు మూడు సార్లు తలుపు కొట్టింది. ఏకే తెరవలేదు. అతని చేతికి కారుతున్న రక్తం గుర్తొచ్చి వేద వెంటనే డాక్టర్కి కాల్ చేసింది. డాక్టర్ యశ్వంత్ పది నిమిషాల్లో గెస్ట్ హౌస్కి చేరుకున్నాడు. ఏకేకి ఎన్నో సంవత్సరాలుగా ట్రీట్మెంట్ ఇస్తున్న డాక్టర్. గది తలుపు కొట్టడానికి కూడా చాలా భయపడ్డాడు. ఆనంద్ కుమార్ గారు, నేను డాక్టర్ యశ్వంత్ని, తలుపు తీస్తారా? డాక్టర్ గొంతు వినపడగానే ఏకే తలుపు తెరిచాడు. పక్కనే వేద ఉంది. వేద అంటూ గట్టిగా అరిచాడు. కానీ ఇంకొకరి ముందు వేదాన్ని ఎప్పుడూ తిట్టలేదు. ఆ ధైర్యంతోనే డాక్టర్కి ఫోన్ చేసి పిలిచింది నివేద. ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలో చెప్పండి, ఆమె చేస్తుంది. వేద వైపు కొట్టేంత కోపంగా చూస్తూ అన్నాడు ఏకే.
ఓకే ఓకే ఆనంద్ గారు, నేను జస్ట్ ఇంజెక్షన్ చేస్తాను. వేద ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అందుకొని కాటన్ తీసుకొని అతని చేతికున్న రక్తాన్ని తుడవటానికి ప్రయత్నించింది. తనకి చిన్నప్పటి నుండి రక్తాన్ని చూడగానే కడుపులో తిప్పినట్టు, కళ్ళు తిరుగుతున్నట్టు స్పృహలో లేకుండా పడిపోతుంది. అలాంటి వేద వణుకుతున్న చేతులతో అతని చేతిని పట్టుకోగానే ఆమె పరిస్థితి డాక్టర్కి అర్థమైంది. గతంలో ఒకసారి ఆనంద్ గురించి డాక్టర్ యశ్వంత్ని హాస్పిటల్లోనే కలిసింది. స్ట్రెచ్చర్ మీద యాక్సిడెంట్ అయిన వ్యక్తిని తీసుకురావటం చూసి వెంటనే కళ్ళు తిరిగి పడిపోయింది. యశ్వంతే ఆమెకి ట్రీట్మెంట్ ఇచ్చాడు. అప్పుడే డాక్టర్ యశ్వంత్కి తనకి రక్తం అంటే ఎంత భయమో అది చూసిన రోజు ఏమీ తినకుండా ఎలా గడుపుతుందో వివరించింది. మిస్ నివేద, మీకు ఇబ్బందిగా ఉంటే నేను చేస్తాను డాక్టర్ అన్నాడు. ఏకే కళ్ళెత్తి చూసేసరికి యశ్వంత్ ఒక అడుగు వెనక్కి వేశాడు. నివేద భయపడుతూనే ఆ రక్తాన్ని మొత్తం శుభ్రం చేసింది. డాక్టర్ యశ్వంత్ చెప్తుంటే అతని చేతికి కట్టు కట్టింది. వణుకుతున్న చేతులతో భయంగా ఇబ్బందిగా నిల్చున్న నివేదాన్ని చూసి, డాక్టర్ గారికి దానిమ్మ బీట్రూట్తో జ్యూస్ చేసి తీసుకురా, ఇంటికొచ్చిన వాళ్ళకి మర్యాద చెయ్యాలని తెలీదా? ఏకే అంటంతో నివేద వేగంగా అడుగులు వేస్తూ బయటకొచ్చి మెట్ల మీద పరుగులు తీస్తూ కిచెన్లోకొచ్చింది. భయంతో తన కళ్ళ వెంట నీళ్ళొస్తున్నాయి. వాష్ బేసిన్లో చేతులు కడుక్కొని గోడ కనుక్కొని ఏడుస్తూ కిందకి వాలిపోయింది. తన కుటుంబం మొత్తం తన కోసం ఎంతగా ఆరాటపడతారో అదంతా గుర్తొచ్చింది. తనకి తెలియకుండానే బలవంతంగా పెదవులు చీల్చుతూ అమ్మా అంటూ ఏడ్చేసింది. మూడు నిమిషాల తర్వాత ఏకే మాట గుర్తొచ్చి దానిమ్మ బీట్రూట్ తీసుకొని దాంతో జ్యూస్ చేయటానికి ప్రయత్నించింది. అది చేస్తున్నంతసేపు రక్తాన్నే చూసినట్టు, రక్తాన్నే గ్లాసులో తీసుకెళ్తున్నట్టు అనిపించింది. గబగబా కళ్ళు తుడుచుకొని బాధనంతా దిగమింగి ఏకే గదిలోకి వెళ్ళి డాక్టర్కి ఎదురుగా జ్యూస్ నుంచింది. పర్వాలేదు, ఇదంతా అవసరం లేదు, నేను వెళ్తాను డాక్టర్ అంటూ లేవబోయాడు. వేద, విన్నావుగా, జ్యూస్ డాక్టర్కొద్దంట, నువ్వు తాగు కనుబొమ్మలెగరేస్తూ వేద వైపు చూస్తూ అన్నాడు ఏకే. కడుపులో తిప్పినట్టు వెంటనే నీరసంగా అనిపించింది వేదాకి. అతని వైపు భయం భయంగా చూస్తూ మొహం వికారంగా పెట్టింది. అదేం పర్వాలేదు, నేను తాగేస్తాను డాక్టర్ యశ్వంత్ అనగానే, మీరింకా వెళ్ళలేదా? వెళ్తానని చెప్పి ఐదు నిమిషాలైంది వేదా వైపే చూస్తూ డాక్టర్తో అన్నాడు ఏకే. మరో మాట మాట్లాడే ధైర్యం లేదు. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయాడు డాక్టర్ యశ్వంత్.
ఏకే నిల్చుని తన ఎడం చేత్తో వేద చేతిని పట్టుకొని గట్టిగా దగ్గరికి లాగాడు. అతని గుండెల మీద వాలిపోయింది వేద. జ్యూస్ గ్లాస్ని తీసి వేద పెదాల దగ్గర పెట్టి బలవంతంగా తాగించబోయాడు. బాస్, నేను ఎలాంటి తప్పు చేయలేదు. నాకు తెలిసి నేను ఎలాంటి తప్పు చేయలేదు. నా మాట నమ్మండి కన్నీళ్లతో వేడుకుంది నివేద. ఆమెని దూరంగా తోసేస్తూ ఆ జ్యూస్ని తనే తాగేశాడు. ఈ ఏకే ఎప్పుడూ ఇలానే ప్రవర్తించడు. ఈసారి క్షమించడు. నా కళ్ళ ముందు కనిపించకు, వెళ్ళిపో. గట్టిగా అరిచిన అరుపుకి వేద పరిగెత్తుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయి లోపల గడి వేసుకుని మంచం మీద వాలిపోయి ఏడుస్తూనే ఉంది. ఎంతసేపు ఏడ్చిందో తనకే తెలీదు. ఏడ్చి ఏడ్చి నిద్రపోయింది. రెండు గంటల తర్వాత మెలకువ వచ్చాక ఏకేకి డిన్నర్ తీసుకెళ్లాలని గుర్తొచ్చింది. వంట చేయటం కోసం కిచెన్లోకి వెళ్ళగానే అదంతా శుభ్రంగా కనిపించింది. తనకి తాను ధైర్యం చెప్పుకొని వంట చేసి ట్రేలో అన్నీ సర్ది ఏకే గదిలోకి వెళ్ళింది. ఎక్కడా కనిపించలేదు. కిందకొచ్చి స్విమ్మింగ్ పూల్ దగ్గర గార్డెన్లోనే మొత్తం వెతికింది. ఎక్కడా కనిపించలేదు. తన మొబైల్ తీసుకుని కాల్ చేసింది. పికప్ చేయలేదు. ఐదు నిమిషాలకి ఏకేనే తిరిగి కాల్ చేశాడు. బాస్, ఎక్కడున్నారా అని కాల్ చేశాను వేద అంటూ ఉండగానే కాల్ కట్ అయింది. గేట్లో నుంచి ఏకే కార్ వస్తున్న శబ్దం వినిపించింది. ఇన్ని సంవత్సరాలలో అంతగా తాగటం ఎప్పుడూ చూడలేదు. కారులో నుండి దిగిన ఏకే ఆ తాగిన మత్తులో కాలు నొప్పిని చేతి నొప్పిని పట్టించుకోవట్లేదు. డ్రైవర్ సహాయంతో నిల్చున్న ఏకే అడుగు ముందుకు వెయ్యలేక పడిపోబోతుంటే వేద వచ్చి అతన్ని పడిపోకుండా పట్టుకుంది. నివ్వి, నువ్వెందుకు నాకు చెప్పలేదు? తప్పు చేశావు, మోసం చేశావు. వేదాకి మోసం చేశావంటుంటే చాలా బాధగా అనిపించింది. బాస్, నేనెప్పుడు మిమ్మల్ని మోసం చేయలేదు. లేదు, నీ వల్లే ఈ గాయాలు. నువ్వు నన్ను మోసం చేశావు మత్తుగా అంటూ తూలుతూ స్విమ్మింగ్ పూల్ వైపు కదిలాడు ఏకే. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.